Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీరు చెప్పండి, ఇవాళ బస్సు యాత్ర ప్రారంభమైంది కాబట్టి ఎట్లా అనిపిస్తుంది మీ జిల్లాలో?
జిల్లాలో బాగానే ఉంది బీజేపీ.
ఇక్కడ బల బలంగా ఉందా బీజేపీ?
బీజేపీ బలంగా ఉంది. గెలపడం మాత్రం గెలవడం ఖాయము. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు
గెలుస్తారా ఆయన? కొండా విశ్వేశ్వర్ గెలుస్తారా?
కొండా విశ్వేశ్వరరెడ్డి సర్వేలో కూడా ముందంజలో ఉన్నాడు. ఇప్పుడు విజయ సంకల్ప యాత్ర అందుకోసం మనం పెట్టుకున్నారు.
అమేక్ బార్ నాలుగు నాలుగు వందల ఎంపీ సీట్లు బరాబర్ భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం.
ఎందుకు బీజేపీని ఎందుకు ఓటేయాలి బీజేపీకి?
దేశంలో ఇంత మంచి ప్రభుత్వం ఏమైనా చూసాం. మన గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాంబులు పేలినాయి. నరేంద్ర మోడీ గారు వచ్చి స్వచ్ఛందంగా ఈరోజు దేశం మొత్తం సస్యశ్యామలంగా ఉంది కాబట్టి మళ్ళీసారి బరాబర్ బీజేపీకే ఓటేయాల్సిందే.
ఓకే, ఎట్లా ఉందండి బీజేపీ? మీ మీ జిల్లాలో బీజేపీ పరిస్థితి ఎట్లా ఉంది?
భారత్ మాతాకి జై. ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రపంచం మొత్తం, దేశం మొత్తం ఒకటే నినాదం, మోడీ మోడీ మోడీ. ఈ వేలో ఇప్పుడు మా చేవెళ్ళ పార్లమెంట్లో చూసుకున్నట్టయితే హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ మేము ఈ చేవెళ్ళ పార్లమెంటు గెలిచి నరేంద్ర మోడీకి గిఫ్ట్గా ఇస్తాం. ఈ రాబోయే రెండు వేల ఇప్పుడు ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో నాలుగు వందల సీట్లు టార్గెట్గా మేము కష్టపడి మేము పనిచేసి ఈ చేవెళ్ళ పార్లమెంట్ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని మా ఎంపీగా గెలిపించుకుంటామని వికారాబాద్ అసెంబ్లీ ఈ కాషాయ జెండా సాక్షిగా మేము కంకణబద్దులై పనిచేసి వికారాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి యువ మోర్చా కానీ, వివిధ మోర్చాలు కానీ, భారతీయ జనతా పార్టీ కానీ అందరూ కట్ కలిసికట్టుగా పనిచేసి దేశం గురించి మేము ఈసారి మా పార్లమెంట్ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ గారిని గెలిపించుకొని నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇస్తామని కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
మోడీ పథకాలు మంచిగా ఉన్నాయా? మోడీ పథకాలు బాగున్నాయా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మోడీ పథకాలు ఉన్నాయి. ఎన్నో విధాలుగా ఒక నాలుగు రోజులు అయితే చెప్పుకుంటే గిట తరగనటువంటి పథకాలు ఉన్నాయి. మరి మన భారతదేశంలో చూసుకున్నట్టయితే ఇంతకు ముందు లేని విధంగా ఇప్పుడు ఏ రాష్ట్రం పోయినా ఎటు పోయినా ఫోర్ వే లైన్లు కానీ, మరి గ్యాస్ సిలిండర్లు కానీ, మన ఈ గృ ఇండ్లు ఇండ్ల పథకాలు కానీ, మరి రైతులకు ఎన్నో విధాలుగా సబ్సిడీ పథకాలు కానీ, ఎన్నో విధాలుగా నరేంద్ర మోడీ ఎక్కడ లేని విధంగా ఇంతకుముందు గత ప్రభుత్వంలో లేని ఆ విధంగా ఇప్పుడు మనకు నరేంద్ర మోడీ పథకాలు చాలా ఉన్నాయి. కాబట్టి మరి సామాన్యమైన ప్రజలకు ఈ ప్రభుత్వాలు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ అట్టడుగు ఉన్నటువంటి ప్రజలకు ఈ మోడీ పథకాలు చేరే విధంగా వివరిస్తలేదు. ఇప్పుడు మేము ప్రతి ఊర్లోకి వెళ్ళి గాంచలో ప్రోగ్రాం కానీ మరి వివిధ కార్యక్రమాలు చేసినాం. ప్రతి చిన్న పిల్లవాడికి అడిగిన, ఇప్పుడు ఒక ముసలమ్మకి అడిగిన గిట ఏంటంటే ఈసారి మోడీ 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 మాకు ప్రతి పథకాలు అందుతున్నాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా మేము ఇంటింటికి ప్రతి ఇంటికి వెళ్ళి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పథకాలను వాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఈసారి ఖచ్చితంగా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఈసారి చేవెళ్ళ పార్లమెంట్ కూడా ఖచ్చితంగా లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాం.
ఓకే, కాంగ్రెస్ గెలవదంటారా? కాంగ్రెస్ పైన రాదంటారా? కాంగ్రెస్ సెంటర్లో రాదంటారా?
కాంగ్రెస్ ఇక్కడ నుంచి కథం. వికారాబాదు కానీ ఇక్కడ చేవెళ్ళ పార్లమెంట్లో కాంగ్రెస్ గెలవడం అసాధ్యం. ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే మనము నిజం చెప్పుకోవాలి, నిజం మాట్లాడుకోవాలి. ఏదో ఇంతకుముందు కేసీఆర్ చెప్పినట్టు కానీ ఇప్పుడు వేరే ప్రభుత్వాలు చెప్పినట్టు కాదు. వాస్తవం ఏం జరుగుతుంది, వాస్తవ పరిస్థితులు ఏమిటి, ప్రతి బీద కుటుంబానికి నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి పథకాలు వాళ్ళు స్వీకరించి అందరూ ఆశీర్వదించి ఈసారి పార్లమెంటు సీట్లు గెలిపిస్తారని మాకు విశ్వాసం ఉన్నది. ఓకే.